అయితే ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు ఇప్పుడు మనం ఏ సంవత్సరంలో ఉన్నామంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో ఉన్నాం. సో మన భారతదేశానికి ఎప్పుడు స్వతంత్రం వచ్చిందని అంటే నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశానికి స్వతంత్రం రావడం అనేది కూడా జరిగింది. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. అంత ముందుకు భారతదేశం ఎలా ఉంది అనేటువంటి విషయాన్ని మనం ఇక్కడ చర్చిద్దాం. భారతదేశ విభజన సమయంలో దాదాపుగా ఒక కోటి పైగా ఏంటంటే నరమేధం అనేది కూడా జరిగింది. సో అంటే ఏంటి అని అంటే ఏంటంటే పాకిస్తాన్ నుంచి దాదాపుగా ఉన్నటువంటి హిందువులు అయితే ఎవరైతే ఉన్నారో దాదాపుగా వాళ్ళు అరవై లక్షల మంది ఏం చేశారంటే భారతదేశానికి రావడం జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అయితే ఎవరైతే ఉంటారో దాదాపు ఒక నలభై లక్షల పైగా వీళ్ళు ఏం చేశారనంటే అక్కడికి పాకిస్తాన్కి వెళ్ళడం జరిగింది. ఇంకా వీళ్ళతో పాటుగా ఒక పది లక్షల మంది నిరాశ్రయులు అనేది కూడా కావడం జరిగింది. ఇంకా ఒక భారీ భయంకరమైనటువంటి సంఘటన ఏంటంటే ఈ పార్టేషన్ టైంలో వచ్చేసి ఏంటంటే దాదాపు ఒక పది లక్షల మంది ఏం చేశారంటే ఊచకోతకు అనేది కూడా గురి కావడం జరిగింది. అంటే వాళ్ళనందరినీ చంపివేయడం అనేది కూడా జరిగింది. అంటే ఆ టైంలో వచ్చేసి ఏంటంటే ఒక రైల్వే స్టేషన్ నుంచి ఇంకో రైల్వే స్టేషన్కు పార్టేషన్ టైంలో శవాలు కూడా పోయినటువంటి సందర్భం అనేది కూడా అనేకం ఉండడం జరిగింది. అయితే దీని అంతటికీ కారణం ఎవరు? అసలు హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో వచ్చేసి ఇలాంటి గొడవలు వచ్చేసి ఏంటంటే అసలు ఇవి గొడవలు ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి, ఏ విధంగా స్టార్ట్ అయినాయి అనేటువంటిది నేను మీకు వివరిస్తాను. అయితే ముందుగా చూస్తే ఏంటంటే భారతదేశంలో చరిత్ర కనుక మనం చూస్తే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ముస్లిం రాజులు అయితే ఎవరైతే ఉంటారో ఈ ముస్లిం రాజులు ఎవరు అని అంటే ఏంటంటే బాబర్ కావచ్చు, తర్వాత మొహమ్మద్ గజనీ, మొహమ్మద్ గోరి. సో వీళ్ళ యొక్క మెయిన్ టార్గెట్ ఏంటి అని అంటే ఏంటంటే రాజకాంక్ష. అంటే ఉన్నటువంటి సంపద అయితే ఏదైతే ఉందో దాన్ని దోచుకోవాలనేటువంటి కాన్సెప్ట్ తోటి వీళ్ళు రావడం అనేది కూడా జరిగింది. సో ఇంకా ఈ టైం లోపల వీళ్ళు ఏం చేశారంటే భారతదేశానికి వచ్చింది కేవలం ఎంతసేపు ఉన్నా కానీ భారతదేశాన్ని దోచుకోవడం పోవడం అనేటువంటి సందర్భాలే ఉన్నాయి. కానీ హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో గొడవలు పెట్టినటువంటి సందర్భాలు అనేవి వీళ్ళ మధ్యలో వచ్చేసి ఏంటంటే ఎలాంటివి అనేది ఆ టైంలో జరగలేదు. అయితే అప్పట్లో వచ్చేసి కూడా యుద్ధాలు అనేవి ఎవరెవరి మధ్యలో జరిగిందంటే ముస్లిం రాజుల మధ్యలో జరిగింది, ఒక ముస్లిం రాజుకు ఇంకో ముస్లిం రాజుకు మధ్యలో జరిగింది, ఇంకా ఒక హిందూ రాజుకు ఇంకో హిందూ రాజుకు కూడా జరగడం అనేది జరిగింది యుద్ధాలు. ముస్లిం రాజుల మధ్యలో జరిగినటువంటి యుద్ధాల విషయానికి వస్తే బాబర్ తర్వాత వచ్చేసి ఇబ్రాహీం లోడి మధ్యలో వచ్చేసి ఏంటంటే మొదటి పానిపట్టు యుద్ధం అనేది జరిగింది. సో ఈ ముస్లిం రాజుల మధ్యలో ముస్లిం రాజుల మధ్యలో జరిగింది. అదే విధంగా చూస్తే ఏంటంటే ఇక్కడ హిందూ రాజుల మధ్యలో జరిగినటువంటిది. అయితే హిందువులు అయితే హిందూ రాజులు అయితే ఎవరైతే ఉన్నారో మరాఠాలు, రాజ్పుతులు, సో వీళ్ళ మధ్యలో కూడా ఏంటంటే ఫేమస్ అయినటువంటి ఒక యుద్ధం అనేది కూడా జరిగింది. తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా ఈ మొఘల్స్ తర్వాత వచ్చేసి రాజ్పూత్ మధ్యలో వచ్చేసి ఏంటంటే హాల్దీఘట్ అనేటువంటి ప్రాంతంలో ఒక యుద్ధం అనేది కూడా జరిగింది. అంటే వీళ్ళు ఎంతసేపు యుద్ధాలు దేనికోసం చేసిరు అని అంటే ఏంటంటే వీళ్ళు రాజ్యకాంక్ష కోసం చేసారు తప్ప హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో దాదాపుగా ఎలాంటి గొడవలు అనేవి కూడా ఆ సందర్భంలో లేవు. ఇంకా ముస్లిం రాజులు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళ యొక్క సర్వ సైన్యాధ్యక్షులుగా వచ్చేసి ఏంటంటే హిందువులు ఉన్నటువంటి సందర్భాలు ఉన్నది. తర్వాత హిందూ రాజులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సర్వ సైన్యాధ్యక్షుడిగా ముస్లిం చెందినటువంటి వాళ్ళు కూడా ఉండడం జరిగింది. అందులో కనుక మనం ప్రధానంగా తీసుకుంటే సో ఫస్ట్ వచ్చేటువంటి పర్సన్ ఎవరనంటే ఆ మొఘల్ సామ్రాజ్యానికి వచ్చేసి ఏంటంటే the great empire అయినటువంటి ఎంపైర్ అయినటువంటి ఎవరు అని అంటే ఏంటంటే అక్బర్. సో అక్బర్ యొక్క సర్వ సైన్యాధ్యక్షుడు ఎవరు అంటే రాజా మాన్సింగ్. సో రాజా మాన్సింగ్ను వచ్చేసి ఏంటంటే అంతమంది ముస్లిమ్స్ ఉన్నప్పటికీ కూడా అతను తన సర్వ సైన్యాధ్యక్షుని ఎవరు పెట్టుకున్నంటే రాజా మాన్సింగ్ను పెట్టుకోవడం అనేది కూడా జరిగింది. సో మహారాణా ప్రతాప్ యొక్క సేనాని వచ్చేసి ఎవరు అని అంటే ఏంటంటే హకీమ్ ఖాన్ సూరి. సో వీళ్ళు అంటే ఒక హిందూ రాజుకు వచ్చేసి ఏంటంటే ఒక ముస్లిం సర్వసైన్యాధ్యక్షుడు, ఒక ముస్లిం రాజుకు వచ్చేసి ఏంటంటే హిందూ సర్వసైన్యాధ్యక్షుడు ఉండడం జరిగింది. అంటే మనం ఆ టైంలో గమనించాల్సింది ఏంది అని అంటే ఏంటంటే వీళ్ళిద్దరి మధ్యలో వచ్చేసి రిలేషన్స్ అనేవి చాలా బాగున్నాయి. హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో వచ్చేసి ఏంటంటే రిలేషన్స్ అనేవి బాగా ఉండడం జరిగింది. అక్బర్ కానీ షాజహాన్ కానీ జహాంగీర్ కానీ వీళ్ళైతే ఎవరైతే ఉంటారో వీళ్ళు ఈద్ ఫెస్టివల్ని వచ్చేసి ఎంత బాగా చేసుకుంటారో, అంటే వాళ్ళ యొక్క ఈద్ పండుగ వచ్చేసి ఎంత బాగా చేస్తారో సేమ్ టైం వచ్చేసి ఏంటంటే మన హిందువుల పండుగ అయినటువంటి ఏంటంటే హోలీ కావచ్చు, తర్వాత దీపావళి కావచ్చు, అలాంటి పండుగలు కూడా వీళ్ళు బాగా చేసేవాళ్ళు. ఆ టైంలో అంట ఎర్రకోటలో వచ్చేసి ఏంటంటే హోలీ సంబరాలు జరిగేటువంటివి అని చెప్పేసి చెప్పడం జరిగింది. పన్నెండు వందల సంవత్సరంలో వచ్చేసి ఏంటంటే అమీర్ ఖుస్రు అయితే ఎవరైతే ఉన్నారో అతను వచ్చేసి ఏంటంటే హోలీ పండుగ గురించి ఎంతో అద్భుతంగా కూడా చెప్పడం జరిగింది. ఆ హోలీ సంబరాల గురించి ఎంతో తన యొక్క గ్రంథాల్లో వివరించడం అనేది కూడా జరిగింది. ఆ కబీర్ సో కబీర్ అయితే ఎవరైతే ఉన్నారో అతివాద ముస్లింలకు దూరంగా అతివాద హిందువులకు దూరంగా వచ్చేసి ఏంటంటే ఈయన కూడా సో వచ్చేసి ఏంటంటే హిందూ మతానికి కానీ ముస్లిం ముస్లిం మతానికి కానీ వ్యతిరేకంగానే కాకుండా సో రెండు మతాలు ఒక్కటే అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అంటే రామ్ రహీం ఏకేహే అని చెప్పేసి కూడా ఇతను చెప్పడం అనేది జరిగింది. అంటే రామాయణ మహాభారతాలు అయితే ఏవైతే ఉంటాయో ఈ రామాయణ మహాభారతాలను చేసి ఏంటంటే ఆ పర్షియన్ లాంగ్వేజ్లోకి అనువదించినటువంటి పర్సన్ ఎవరు అని అంటే ఏంటంటే అక్బర్. సో ఇవి ఇవి మెయిన్గా వచ్చేసి ఏంటంటే ఇన్సిడెంట్స్. అంటే ఆ టైం లోపల వీళ్ళు హిందువులు ముస్లిమ్స్ ఎంత యూనిటీగా ఉండు అని చెప్పడానికి ఏంటంటే ఇవి ఒక ఉదాహరణలుగా మనం ఇంకా వచ్చేసి అవధ్ నవాబ్ అయినటువంటి అహ్మద్ అలీ షా వచ్చేసి ఏంటంటే శ్రీకృష్ణ చరిత్రకు సంబంధించినటువంటిది అయితే ఏదైతే ఉంటుందో అతను ఏం చేసిండు అని అంటే సో స్టేజ్ మీద చెప్పడం అనేది కూడా జరిగింది. అంటే సో ఈ టైం లోపల వచ్చేసి ఏంటంటే హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో వచ్చేసి ఎలాంటి గొడవలు అనేవి కూడా లేవు. అందరూ బాగా ఏం చేసేవాళ్ళు అంటే ఒకరితో ఒకరు వచ్చేసి ఏంటంటే మంచి రిలేషన్షిప్ అనేది కూడా మెయింటైన్ చేసేవాళ్ళు ఎస్పెషల్ ఉంది. అయితే హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో వచ్చేసి ఏంటంటే గొడవలు అనేవి ఎప్పటి నుంచి స్టార్ట్ అయినాయి అనేటువంటి విషయాన్ని నేను ఇప్పుడు మీకు వివరిస్తాను. సో జాగ్రత్తగా వినండి. హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో వచ్చేసి ఏంటంటే అసలు గొడవ పెట్టినటువంటి ఫస్ట్ పర్సన్స్ ఎవరనంటే బ్రిటిష్ వాళ్ళు. ఎందుకనంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రెవల్యూషన్ అనేది ఎప్పుడైతే జరిగిందో ఈ ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రెవల్యూషన్ టైంలో వచ్చేసి ఏంటంటే కొంతమంది కలిసి ఏం చేశారంటే ఒక గ్రూప్గా ఏర్పడడం అనేది జరిగింది. సో ఆ గ్రూప్ వచ్చేసి ఏంటంటే ఝాన్సీ లక్ష్మీబాయి కావచ్చు, తర్వాత వచ్చేసి తాంతియా తోపే, నానా సాహెబ్, తర్వాత కున్వర్ సింగ్. సో ఇలాంటి వాళ్ళందరూ కలిసి ఏం చేశారు అని అంటే ఒక గ్రూప్గా ఏర్పడి వచ్చేసి ఏంటంటే ఒక ఉద్యమం అనేది కూడా చేయడం జరిగింది. సో ఇంకా గొప్ప విషయం ఏంటి అని అంటే ఏంటంటే వీళ్ళందరూ కలిసి తమ యొక్క కమాండర్గా ఎవరు పెట్టుకోరు అని అంటే ఏంటంటే రాజా బహదూర్ను వచ్చేసి ఏం చేసారు అని అంటే ఏంటంటే మొఘల్ ఎంపైర్ మొఘల్ చివరి ఎంపైర్ అయినటువంటి రాజా బహదూర్ను వచ్చేసి ఏంటంటే వీళ్ళు తమ యొక్క కమాండర్గా పెట్టుకున్నారు. నైన్టీన్ ఫిఫ్టీ సెవెన్ రెవల్యూషన్ వచ్చేసి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు అతి క్రూరంగా అణచడం అనేది కూడా జరిగింది. ఆ టైం లోపల బ్రిటిష్ వాళ్ళలో వచ్చినటువంటి వాళ్ళ లోపల ఏమని థాట్ రావడం జరిగిందని అంటే ఈ యుద్ధ ఈ భారతీయులు అయితే ఎవరైతే ఉన్నారో ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ టైంలో వచ్చేసి ఏంటంటే వీళ్ళు ఇంత తిరుగుబాటు చేశారు కదా, వీళ్ళు భవిష్యత్తులో కూడా తిరుగుబాటు చేస్తే అసలు పరిస్థితి ఏంది అని చెప్పేసి వీళ్ళందరూ అనుకోవడం జరిగింది. అప్పుడే బ్రిటిష్ వాళ్ళకు వచ్చినటువంటి ఆలోచన ఏంటంటే ఫస్ట్ ఈ హిందువులు తర్వాత ఈ ముస్లిమ్స్ అయితే ఎవరైతే ఉన్నారో వీళ్ళందరిని వచ్చేసి ఏంటంటే డివైడ్ చేయాలి. అంటే డివైడ్ అండ్ రూల్ పాలసీ అనేది ఎప్పుడు వచ్చిందంటే దాదాపు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ టైంలోనే రావడం జరిగింది. సో దా బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే దీనికి ఆజ్య అగ్నికి అనేది వీళ్ళు ఏం చేశారనంటే ఆజ్యం అనేది కూడా పోవడం జరిగింది. అయితే ఈ టైం లోపల ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ నుంచి ఆ టైం లోపల ఏంటంటే ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో సో బ్రిటిష్ అధికారి అయినటువంటి ఏఓ హ్యూమ్ ఏఓ హ్యూమ్ అనేటువంటి పర్సన్ అయితే ఎవరైతే ఉంటాడో సో అతను ఏం చేసిండు అని అంటే ఏంటంటే అతను ఒక అధికారి, అందులో వచ్చేసి ఏంటంటే అతను వచ్చేసి ఏంటంటే కొంచెం స్పిరిచువల్ పర్సన్, అంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పేటువంటి పర్సన్. సో అతను ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే దాదాపు ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ టైంలో వచ్చేసి ఏంటంటే అతను ఒక నివేదిక తయారు చేయడం జరిగింది. ఈ నివేదికలో అతను ఏం చెప్పిండు అని అంటే ఎయిటీన్ ఫిఫ్టీ సెవెన్ రెవల్యూషన్ అయితే ఏదైతే ఉంటుందో దాన్ని అణచడానికి వచ్చేసి ఏంటంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి అతి క్రూరమైనటువంటి చర్యలు చేపట్టారు. ముఖ్యంగా ఆడవాళ్ళపైన అత్యాచారాలు కూడా చేశారు. సో కాబట్టి ఇది క్షమించరానటువంటి నేరం అని చెప్పేసి అతను ఒక నివేదిక ఇవ్వడం జరిగింది. అంటే ఒక బ్రిటిష్ వాడే ఇంకో బ్రిటిష్ వాడిని విమర్శించడంతో వాళ్ళందరూ కలిసి ఏం చేశారంటే అతన్ని అధికారం నుంచి ఏం చేశారంటే సస్పెండ్ చేయడం జరిగింది. సో దానికి అతను ఏవో హ్యూమ్ ఏవో హ్యూమ్ ఏం చేసిండు అని అంటే ఏంటంటే ఆ పదవికి వచ్చేసి వాళ్ళు తీసేసేది కాదు, నేనే వెళ్ళిపోతున్నా అని చెప్పేసి రాజీనామా చేయడం జరిగింది. అయితే ఇక్కడే ఏవో హ్యూమ్ ఏం చేసిందంటే ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చేసి ఏంటంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనేది ఏర్పడడానికి ఒక ముఖ్య కారణంగా ఇతన్ని మనం చెప్పొచ్చు. సో ఇతను వచ్చేసి ఏంటంటే ఈ ఇండియన్ కాంగ్రెస్లో వచ్చేసి ఏంటంటే ఏర్పాటు చేసే దాంట్లో ఒక ముఖ్య భూమిక అనేది కూడా ఇతను పాల్గొనడం అనేది కూడా జరిగింది. అయితే ఏవో హ్యూమ్ సలహాతోటి ఈ ఐఎన్సీ అనేది ఏర్పడదు కదా. సో ఈ ఐఎన్సీ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అయితే ఏదైతే ఉందో ఎయిటీన్ ఎయిటీ ఫైవ్లో వచ్చినటువంటి ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అయితే ఏదైతే ఉందో non social political non political activities పైన వీళ్ళు బాగా ఫోకస్ పెట్టడం జరిగింది. అంటే రాజకీయాలకు అతీతంగా వచ్చేసి ఏంటంటే వీళ్ళు తమ యొక్క కార్యకలాపాలు చేసుకుంటూ పోవడం జరిగింది. అప్పట్లో వచ్చినటువంటి అప్పట్లో ఉన్నటువంటి గవర్నర్ జనరల్ అయితే ఎవరైతే ఉండరో అతనికి చెప్పడం జరిగింది, ఇండియన్స్ ఎడ్యుకేట్ చేయండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే అప్పటి ఉన్నటువంటి పర్సన్ అయినటువంటి డాఫ్రిన్ ఏం చేసిండు అని అంటే ఏంటంటే అతను వచ్చేసి ఏంటంటే వీళ్ళు చెప్పినటువంటి అంటే ఐఎన్సీ చెప్పినటువంటి సూచనలు అతను ఒక్కటి కూడా పట్టించుకోలేదు. అతను ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే ఐఎన్సీ అనేటువంటి సూచనలు అయితే ఏవైతే ఉంటుందో ఐఎన్సీ ఇచ్చినటువంటి సూచనలు మేము పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పేసి అతను క్లియర్గా చెప్పడం జరిగింది. ఇంకా అతను ఏం చెప్పిండో తెలుసా, ఎవరైనా కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు కనుక ఐఎన్సీలో కనుక పార్టిసిపేట్ చేస్తే వాళ్ళపైన పనిష్మెంట్ చర్యలు ఉంటాయని చెప్పేసి ఇతను గట్టిగా చెప్పడం జరిగింది. సో ఐఎన్సీ జరిగేటువంటి యాక్టివిటీస్కు ఇతను మాకేం సంబంధం లేదని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడే ఆ టైం లోపల ఒక మంచి ట్విస్ట్ అనేది జరిగింది. ఏంటి అని అంటే ఎడ్యుకేషనలిస్ట్ అయినటువంటి సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్, సో ఇంకా వచ్చేసి ఏంటంటే భాషావేత్త అయినటువంటి భాషావేత్త అయినటువంటి శివప్రసాద్, వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారంటే ఒకవైపు కాంగ్రెస్ ఏం చేస్తుందనంటే ఇండియన్స్ని ఎడ్యుకేట్ చేయాలి, ఇండియన్స్ని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి వీళ్ళు చూస్తే ఈ సయ్యద్ అహ్మద్ ఖాన్ కావచ్చు, శివప్రసాద్ కావచ్చు ఏం చేశారు, వీళ్ళిద్దరు కలిసి ఏం చేశారు అని అంటే యాంటీ కాంగ్రెస్ అనేది మూమెంట్ అనేది కూడా వీళ్ళు చేయడం జరిగింది. యాంటీ కాంగ్రెస్ మూమెంట్ అంటే కాంగ్రెస్ చేసేటువంటి పనులకైతే ఏదైతే ఉంటుందో దానికి వీళ్ళు వ్యతిరేకంగా పోవడం అనేది కూడా జరిగింది. అంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ వచ్చేసి ఏంటంటే ఎయిటీన్ ఎయిటీ సెవెన్లో వచ్చేసి ఏంటంటే ఇతను తను స్పీచెస్ అనేది ఇవ్వడం జరిగింది. ఏమని స్పీచెస్ ఇచ్చిండు అని అంటే ఏంటంటే ఇతను ఒక టూ నేషన్ థియరీ ఫార్ములా అనేది కూడా ఫస్ట్ తీసుకొచ్చినటువంటి పర్సన్ ఎవరు అని అంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్. సో ఇంకా ఇండియా వాళ్ళు ఏం చెప్పారంటే ఐఎన్సి అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏం చెప్తుంది అని అంటే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ ఏదో ఏం చెప్తుంది అని అంటే ఈ కలెక్టర్కి సంబంధించినటువంటి పరీక్షలు అయితే ఏవైతే ఉంటో అవి భారతదేశంలో పెట్టాలని చెప్పేసి వీళ్ళు చెప్తుంటే అహ్మద్ ఖాన్ ఏం చెప్తుండో అని అంటే ఏంటంటే ఖచ్చితంగా సో టూ నేషన్ థియరీ అంటే ముస్లింలకు వచ్చేసి ఏంటంటే సపరేట్గా ఉండేటువంటిది ఒక దేశం అనేటువంటిది ఉండాలి. సో హిందువులకు తర్వాత ముస్లింలకు వచ్చేసి ఏంటంటే సపరేట్గా ఉన్నటువంటి ఒక వ్యవస్థ కావాలని చెప్పేసి సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ చెప్పడం జరిగింది. సో ఇంకా సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ ఏం చేసిండు అంటే ఈ మోడర్న్ ఎడ్యుకేషన్కి వచ్చేసి ఏంటంటే ఇతను ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. ఈ ప్రాధాన్యతలో భాగంగా అలీఘర్ యూనివర్సిటీ అనేటువంటిది ఏం చేసిందంటే సర్ సయ్యద్ అహ్మద్ ఖాన్ వచ్చేసి దీన్ని ప్రారంభించడం అనేది కూడా జరిగింది ప్రత్యేకంగా ముస్లింల కోసం. ఈ నైన్టీన్ హండ్రెడ్లో అంటే పంతొమ్మిది వందల సంవత్సరంలో వచ్చేసి ఏంటంటే కొంతమంది అతివాద ఉన్నటువంటి అతివాద ముస్లింలు ఏం చేసారు అని అంటే సో వీళ్ళందరూ కలిసి ఒక ప్లాన్ అనేది వేసుకోవడం జరిగింది. ఏంటి ఆ ప్లాను అని అంటే సో ఖచ్చితంగా మనకంటూ ముస్లింలకంటూ ఒక సపరేట్ ఉన్నటువంటి పార్టీ ఉండాలి, సపరేట్గా ఉన్నటువంటి ఒక దేశం కావాలని చెప్పేసి వీళ్ళు అనుకోవడం జరిగింది. అందులో భాగంగా నైన్టీన్ నాట్ సిక్స్లో పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో వచ్చేసి ఏంటంటే ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అనేది ఏం చేశారంటే వీళ్ళు వేర్పాటు అనేది కూడా చేయడం జరిగింది. సో పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో వీళ్ళు ఆల్ ఇండియా ముస్లిం లీగ్ అనేటువంటిది ఏర్పాటు అనేది కూడా చేయడం ఏర్పాటు చేయడం అనేది కూడా జరిగింది అన్నట్టు. అయితే ఈ టైం లోపల ముస్లింలు ఏం చేసారు అని అంటే ప్రత్యేకంగా వచ్చేసి వాళ్ళు చేసినటువంటి ఫస్ట్ డిమాండ్ ఏంటి అని అంటే ఈ ముస్లింలు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళకు సపరేట్గా వచ్చేసి ఏంటంటే ప్రత్యేక నియోజకవర్గాలు కేటాయించమని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళని అడగడం అనేది జరిగింది. సో బ్రిటిష్ వాళ్ళు వచ్చేసి ఏంటంటే దానికి పాజిటివ్గా ఉండడం అనేది కూడా జరిగింది. ఆ టైం లోపల మొహమ్మద్ అలీ జిన్నా, సో ఈ మొహమ్మద్ అలీ జిన్నా ఫస్ట్ ఎక్కడ ఉండేవాడు అంటే కాంగ్రెస్లో ఉండేవాడు ఆయన. సో కాంగ్రెస్ నుంచి తర్వాత ఎక్కడ పోయిండనంటే తర్వాత ఎంఐఎం ముస్లిం పార్టీలోకి పోవడం అనేది జరిగింది. అంతకుముందు కాంగ్రెస్లో ఉన్నటువంటి జిన్నా ఏం చేసిండంటే ముస్లింలకు ప్రత్యేక నియోజకవర్గాలు అనేటువంటి భావన అయితే ఏదైతే ఉందో అది సరైనది కాదు, మేము ఒప్పుకోము దానికి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే మహమ్మద్ అలీ జిన్నా గురించి the Nightingale of India Sarojini Naidu ఏం చెప్పిండనంటే హిందువులకు ముస్లింలకు మధ్య బ్రాండ్ అంబాసిడర్ ఎవరు అని అంటే ఏంటంటే మొహమ్మద్ అలీ జిన్నా. సో జిన్నా ఉన్నంత వరకు హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో ఎలాంటి గొడవలు అనేవి ఉండవని చెప్పేసి ఈమె క్లియర్ షార్ట్ కట్గా చెప్పడం అనేది కూడా జరిగింది. సో ఈ విధంగా ఉన్నటువంటి జిన్నా తర్వాత కాలంలో వచ్చేసి ఏంటంటే కాంగ్రెస్కి ఎందుకు యాంటీగా మారాడు, సో కాంగ్రెస్కి యాంటీగా మారి తర్వాత ఒక దేశానికి పుట్టుకకు ఎలా కారణమయ్యాడు అనేటువంటి విషయాలను మనం ఇక్కడ డిస్కస్ చేద్దాం. ఈ టైం లోపలనే మైనారిటీలుగా ఉన్నటువంటి కొంతమంది యూరోపియన్స్ కానీ తర్వాత వచ్చేసి ఏంటంటే ఇంకా కొంతమందికి ఏం చేశారు అంటే వీళ్ళు కూడా అందులో కొన్ని రిజర్వేషన్స్ అనేవి ఊరిచ్చారు అని అంటే బ్రిటిష్ వారు అనేది కూడా ఇవ్వడం జరిగింది. సో ఇంకా నైన్టీన్ నైన్లో వచ్చినటువంటి మింటే మార్లే సంస్కరణలు కావచ్చు, తర్వాత నైన్టీన్ నైన్టీన్లో వచ్చినటువంటి ఇంకా ఈ చట్టానికి కొనసాగింపుగా వచ్చినటువంటి చట్టాలు అయితే ఏవైతే ఉంటాయో వీటిలో వచ్చేసి ఏంటంటే ఈ ముస్లింలకు వచ్చేసి ఏంటంటే ప్రత్యేక నియోజకవర్గాల కేటాయింపు పాత్ర అనేది కూడా వీళ్ళు అందులో పొందుపరచడం అనేది కూడా జరిగింది. ముస్లింల లోపల ఉన్నటువంటి మెయిన్ భయం ఏంటి అని అంటే ఏంటంటే వాళ్ళ లోపల ఒక భయం ప్రస్ఫుటంగా ఉండడం జరిగింది. ఎందుకంటే భారతదేశంలో వచ్చేసి ఏంటంటే మెజారిటీ పీపుల్ ఎవరు ఉంటారంటే హిందువులే ఉంటారు. ఒకవేళ భారతదేశానికి కనుక స్వతంత్రం కనుక వచ్చింది అని అంటే సో ఇక్కడ అధికారం అనేది ఎవరి చేతిలోకి పోతుంది అని అంటే హిందువుల చేతుల్లోకి పోతుంది. అప్పుడు ముస్లింలు అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు సెకండ్ సిటిజన్గా అంటే మైనారిటీలుగా ఉంటారు. సో వీళ్ళకి ఎప్పుడూ అన్యాయం జరుగుతుంది కానీ న్యాయం అనేది జరగదు అనేటువంటి భావన ఈ ముస్లింల లోపల క్లియర్గా ఉండడం జరిగింది. సేమ్ టైం వచ్చేసి ఏంటంటే ఇదే విధమైనటువంటి భయం ఇంకా ఎవరి లోపల ఉందంటే హిందువు లోపల ఉంది. హిందువులందరూ కూడా ఏమనుకుంటారు అని అంటే ఎంతసేపు వీళ్ళు ముస్లింలకే ప్రాధాన్యత ఇస్తారు, సో హిందువులు వచ్చేసి ఏం చేస్తారంటే మనం ఇంతగానో ఉన్నా కానీ మనకు అన్ని రంగాల్లో ప్రాధాన్యత లేదు. అసలు ఇంకోటి భయంకరమైనటువంటి విషయం హిందువుల లోపల ఏం చేసుకున్నారు అంటే ముస్లిం జనాభా రాను రాను పెరిగిపోతుంది, హిందువుల జనాభా ఏం చేస్తుందంటే రాను రాను తగ్గిపోతుంది అనేటువంటి భయం అనేది కూడా ఉండడం అనేది జరిగింది. సో ఈ టైం లోపల వచ్చేసి ఏంటంటే ఎవరికి వాళ్ళే భయాలు అనేవి క్రియేట్ చేసుకొని ఒక ప్రపంచంలో వచ్చేసి ఏంటంటే ఒక అల్లకల్లోలాన్ని సృష్టిద్దామని చెప్పేసి వీళ్ళు అనుకోవడం అనేది కూడా జరుగుతూ ఉంది. అయితే హిందువుల లోపల ఉన్నటువంటి భయం అయితే ఏదైతే ఉంటుందో అప్పుడు మదన్ మోహన్ మాలవీయ వచ్చేసి ఏంటంటే అఖిల భారత్ హిందూ మహాసభ అనేటువంటిది స్టార్ట్ చేయడం జరిగింది. తర్వాత నైన్టీన్ నైంటీ ఫైవ్లో నైన్టీన్ ట్వంటీ ఫైవ్లో వచ్చేసి ఏంటంటే కేశుభాయ్ రామ్ వచ్చేసి ఏం చేసిందంటే ఆర్ఎస్ఎస్ అనేటువంటి దాన్ని ఏం చేసిందంటే స్టార్ట్ చేయడం జరిగింది. ఇది హిందువుల కోసం ప్రత్యేకంగా ఏర్పడినటువంటిది. ఇదైతే ఏదైతే ఉంటుందో ఇవన్నీ రావడం జరిగింది. అంటే ప్రత్యేకంగా ఏంటి అని అంటే ఏంటంటే అత్యధిక జనాభా ఉన్నటువంటి హిందువులు వచ్చేసి ఏంటంటే మైనారిటీలుగా మారుతారు, తక్కువగా ఉన్నటువంటి ముస్లిం యొక్క జనాభా పెరుగుతుంది. సో దీన్ని కట్టడి చేయాలనంటే హిందువులకు రక్షణగా ఉండాలనంటే అఖిల భారత హిందూ మహాసభ కావచ్చు, ఆర్ఎస్ఎస్ రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ ఇవైతే ఏవైతే ఉంటాయో ఇవి రక్షణగా ఉంటాయని చెప్పేసి వీళ్ళు వీళ్ళే రావడం అనేది కూడా జరిగింది. సో ఇంకా నైన్టీన్ నాట్ నైన్లో ఇంకా నైన్టీన్ నాట్ నైన్లో వచ్చేసి ఏంటంటే జరిగినటువంటి ఇంకో విషయం ఏంటి అని అంటే ఏంటంటే యుఎన్ ముఖర్జీ అనేటువంటి ఒక పర్సన్ అయితే ఎవరైతే ఉంటాడో ఆ పర్సన్ వచ్చేసి ఏంటంటే కలకత్తా న్యూస్ పత్రికలో వచ్చేసి ఏంటంటే ఒక ఆర్టికల్ అనేది కూడా పొందుపరచడం జరిగింది. ఇతని యొక్క సారాంశం ఏంటి అని అంటే యుఎన్ ముఖర్జీ చెప్పినటువంటి దాని ప్రకారం సో రాను రాను భారతదేశంలో ముస్లిం జనాభా పెరిగిపోతుంది, హిందువుల జనాభా అనేది తగ్గిపోతుంది. సో కాబట్టి దీన్ని ఖచ్చితంగా కట్టడి చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్ మీరు గమనించండి, ఇక్కడ కనుక మనం చూస్తే ఏమైపోయిందంటే హిందువుల మధ్యలో ముస్లింల మధ్యలో తెలియకుండా వాళ్ళకు వాళ్ళే గ్యాప్ అనేది కూడా క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈ గ్యాప్కి అంతటికి మెయిన్గా వచ్చేసి ఏంది అని అంటే ఆద్యం పోసినటువంటి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళు, తర్వాత వచ్చేసి ఏంటంటే ఒకరి లోపల ఒకరు వచ్చేసి ఏంటంటే అనుమానం పెంచుకున్నటువంటి వాళ్ళు ఏంటంటే హిందువులు హిందువులు సేమ్ టైం వచ్చేసి ఏంటంటే ముస్లింల మధ్యలో ఈ విధంగా అనుమానాలు పెరుగుతూ పెరుగుతూ ఇలా ముందుకు పోవడం అనేది కూడా జరిగింది. అయితే దీనికి మరి ఎలా దీని బ్రేకింగ్ ఎలా ఉండాలని చెప్పేసి ఏంటంటే ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. అయితే ఇలా ఒకరి మధ్యలో ఒకళ్ళ గొడవలు పెరుగుతూ ఉన్నప్పుడు సో ఇంకా భారతదేశానికి వచ్చేసి ఏంటంటే స్వతంత్రం వస్తుందా రాదా అనేటువంటి డౌట్లో ఉన్నప్పుడు ఏం చేశారని అంటే ఖచ్చితంగా ఇండియాకు ఫ్రీడమ్ అనేది వస్తుంది అని చెప్పేసి అనుకోరు. సో ఆ ఇండియాకు ఫ్రీడమ్ ఎలా వచ్చింది, క్విట్ ఇండియా మూవ్మెంట్ గురించి ఏం చేస్తా అంటే నేను తర్వాత యొక్క వీడియోలో వివరిస్తాను. సో ఖచ్చితంగా ఆ వీడియోని ఏం చేయాలంటే మీరు చూడండి. సో దానికన్నా ముందు ఇక్కడ స్టోరీకి వద్దాం. అయితే ఇలా జరుగుతూ ఉన్నప్పుడు బ్రిటన్లో వచ్చేసి ఏంటంటే లేబర్ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది. సో వచ్చినటువంటి లేబర్ పార్టీ ఏం చేసిందని అంటే సో ఇండియాకు మేము పూర్తి స్వరాజ్యం అనేది ఇచ్చేస్తామని చెప్పేసి క్లెమెంట్ అట్లీ ఏం చేసిందంటే ప్రకటించడం జరిగింది. ఆ టైం లోపల ఇండియాలో వచ్చేసి చిట్ట చివరి వైస్రాయ్ ఎవరు అంటే మౌంట్ బాటన్. సో ఈ మౌంట్ బాటన్కి వచ్చేసి ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే భారతదేశాన్ని విభజించడానికి అన్ని ప్రణాళికలు అనేవి సిద్ధం చేయని చెప్పేసి ఇతను చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే ఇతను ఏం చేసినంటే రేడియోలో ప్రసంగం చేయడం జరిగింది. అయితే ఇక్కడ క్లెమెంట్ అట్లీ ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే నువ్వు వీలైనంత వరకు ఏం చేస్తావు అని అంటే ఏంటంటే వాళ్ళ మధ్యలో పార్టేషన్ అనేది జరగొద్దు, అంటే దేశం అనేది విడిపోకుండా కూర్చోబెట్టి ఏంటంటే మాట్లాడు అని చెప్పేసి మౌంట్ బాటన్కి చెప్పడం జరిగింది. సో ఇక్కడ మౌంట్ బాటన్ ప్లే చేసినటువంటి రోల్ ఏంటి అని అంటే ఏంటంటే అప్పుడే మౌంట్ బాటన్ కొత్తగా రావడం జరిగింది. సో కొత్తగా వచ్చినటువంటి మౌంట్ బాటన్ ఏం చేసిండు అని అంటే ఏంటంటే ఈ యొక్క పరిస్థితిని పూర్తిగా తెలుసుకున్నటువంటి పర్సన్ ఎవరు అని అంటే నైన్టీన్ నైన్టీ ఫార్టీ ఫోర్ నుంచి ఫార్టీ సిక్స్ మధ్యలో ఉన్నటువంటి ఈ వేవెల్ అయితే ఎవరైతే ఉంటారో సో ఈ వేవెల్కి వచ్చేసి ఏంటంటే అతని యొక్క ఇన్పుట్స్ తీసుకోవడం జరిగింది. అసలు వేవెల్ వచ్చేసి ఏంటంటే పార్టేషన్కి సంబంధించి ఏమైనా చేసిండా, లేదా అంటే వేవేలు వచ్చేసి ఏంటంటే ఈ కాంగ్రెస్ నాయకులను తర్వాత వచ్చేసి ఏంటంటే ముస్లిం నాయకులను కూర్చోబెట్టి మాట్లాడిందంటే ఒక సిమ్లా ఒప్పందం అనేది జరిగింది. తర్వాత ఇంకొక ఒప్పందం అనేది కూడా జరిగింది. అయితే వేవేల్ వచ్చేసి నైన్టీన్ ఫార్టీ త్రీ నుంచి nineteen forty five forty seven మధ్యలో వచ్చేసి ఏంటంటే ఇతను వైస్రాయ్గా గవర్నర్ జనరల్గా ఉండడం జరిగింది. నైన్టీన్ ఫార్టీ త్రీ నుంచి నైన్టీన్ ఫార్టీ సెవెన్ మధ్య కాలంలో ఉండడం జరిగింది. సో ఇతను ఏం చేసిందంటే సిమ్లా ఒప్పందం తర్వాత వేవేల్ ప్రణాళిక అనేది కూడా ఇతను చెప్పడం జరిగింది. అయితే మెయిన్గా భారతదేశం విడిపోవడానికి కారణం ఏంటంటే వేవెల్. సో ఈ వేవెల్ ఏం చెప్పిండు అని అంటే ఏంటంటే సరైన విధంగా ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం వల్ల సో ఆటోమేటిక్గా ఏమైపోయింది అని అంటే ఏంటంటే రెండు దేశాల విభజనకు అనేది ఏంటంటే ఇక్కడ దారి తీయడం అనేది కూడా జరిగింది. అయితే చిట్ట చివరిగా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు జరిగింది ఏంటి అని అంటే ఏంటంటే సో ఒక దిక్కు హిందువులు కానీ ఒక దిక్కు ముస్లిమ్స్ కానీ వీళ్ళ లోపల వీళ్ళు భయాలు అనేవి క్రియేట్ చేసుకోవడం వల్ల సో ఇక అందరికీ అర్థమైంది ఏంటంటే భారతదేశం అనేది విడిపోవడం అనేది జరుగుతుంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ టైం లోపల వచ్చేసి ఏంటంటే భారతదేశం విభజనకు అనేది ఒప్పుకోనటువంటి ఇద్దరు పర్సన్స్ ఎవరు అని అంటే ఏంటంటే ఒకరు మహాత్మా గాంధీ, ఇంకొకరు వచ్చేసి ఏంటంటే ఖాన్ అబ్దుల్ గఫర్ ఖాన్. ఈ ఇద్దరు పర్సన్స్ అయితే ఎవరైతే ఉన్నారో మేమిద్దరం విభజనకు వ్యతిరేకం అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఈ టైం లోపల మహాత్మా గాంధీ ఏం చెప్పిండు అని అంటే సో అప్పుడు ఉన్నటువంటి పర్సన్ మొహమ్మద్ అలీ జిన్నా అయితే ఎవరైతే ఉండరో ఆ మొహమ్మద్ అలీ జిన్నాను తీసుకొచ్చి అవసరమైతే నువ్వు ఎట్లాంటి భయాలు పెట్టుకోకు జిన్నా, ఎందుకు అని అంటే ఏంటంటే నువ్వు నువ్వు నీకున్నటువంటి భయం ఏంది, ముస్లింలు వచ్చేసి మైనారిటీస్ అవుతారు కదా, ఈ మైనారిటీస్ అయినటువంటి ముస్లిమ్స్ అయితే ఎవరైతే ఉన్నారో రేపన్నాడు భారతదేశానికి స్వతంత్రం వస్తే సో మీరు ఇంకా వెనకబడిపోతారని నీకైతే ఏదైతే భయం ఉందో సో ఆ భయాన్ని నేను తీసేస్తా. సో అలా తీసేయాలని అంటే ఏంటంటే ఫస్ట్ నీకే ప్రైమ్ మినిస్టర్ ఇస్తా, సో నువ్వు మీ వాళ్ళ యొక్క డెవలప్మెంట్ గురించి ఆలోచించు, తర్వాత వచ్చేసి ఏంటంటే అందరి డెవలప్మెంట్ గురించి ఆలోచించు అని చెప్పేసి ఈ జిన్నాకు ఆఫర్ ఇవ్వడం జరిగింది. కానీ జిన్నా ఈ యొక్క రిజ ఆఫర్ని ఏం చేసిందంటే రిజెక్ట్ చేయడం జరిగింది. అతను ఫస్ట్ టైం రిజెక్ట్ చేసిండు, ఇంకో మళ్ళీ తర్వాత కూడా చెప్పినప్పుడు కూడా సెకండ్ టైం అనేది కూడా ఇతను రిజెక్ట్ అనేది కూడా. సో ఈ టైం లోపల వచ్చేసి ఏంటంటే హిందువులకు ప్రతినిధిగా వచ్చేసి ఏంటంటే జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, తర్వాత వచ్చేసి ఏంటంటే ముస్లింలకు ప్రతినిధిగా వచ్చేసి మొహమ్మద్ అలీ జిన్నా, తర్వాత వచ్చేసి ఏంటంటే సిక్కులకు వచ్చేసి ఏంటంటే ప్రతినిధిగా వచ్చేసి ఏంటంటే సిక్కులకు ప్రతినిధిగా వచ్చేసి ఎవరు అని అంటే సర్దార్ బల్దేవ్ సింగ్. వీళ్ళు ప్రతినిధులుగా ఉండడం అనేది జరిగింది. అయితే ఎవరు ఎంత చెప్పినా వినడం వినకపోవడంతో సో థర్డ్ జూన్లో వచ్చేసి ఏంటంటే మౌంట్ బాటన్ వచ్చేసి ఏంటంటే ఈ భారతదేశాన్ని విభజిస్తున్నాం అని చెప్పేసి ఇతను ఒక అనౌన్స్మెంట్ అనేది కూడా చేయడం జరిగింది. అయితే ఇంకా ఏంటంటే ఫిఫ్త్ జూలై వచ్చేసి ఏంటంటే ఈ యొక్క భారతదేశ విభజన బిల్లుకి అయితే ఏదైతే ఉంటుందో సో దాని బిల్ అనేది పాస్ కావడం జరిగింది పార్లమెంట్లో. తర్వాత వచ్చేసి ఏంటంటే జూలై ఎయిటీన్త్న వచ్చేసి ఏంటంటే ఈ బిల్లుకి వచ్చేసి ఏంటంటే ఆ బ్రిటన్ కింగ్ అయితే ఎవరైతే ఉన్నారో అతను ఆమోద ముద్ర అనేది కూడా వేయడం జరిగింది. సో ఇలా భారతదేశం అనేది ఏం చేసిందంటే విడిపోవడం అనేది కూడా జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అనేది ఏం చేయండి అంటే ఈ వీడియోను షేర్ చేయండి. Thank you.